ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, సీఎంలు కానీ, నరేంద్ర మోడీని కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఒక పవర్ ప్లాంట్ కాంట్రాక్ట్ తీసుకుంటే కాంట్రాక్టుకు ఎన్ని వేల కోట్లు అని చెప్పేసి ఫండ్స్ మన గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాం. అటువంటప్పుడు ఇసుకకు కూడా దానికి ఏం కావాలి? ఇసుకకు కూడా డీడీ ఉండాలి. ఇసుక కొట్టేదానికి కూడా డీడీ తోటి కొట్టాలి. ఆ సొమ్ము గవర్నమెంట్కి వస్తుంది, ప్రజలకు వస్తుంది. కాంట్రాక్టర్లకు దోచిపెట్టేది ఎవరు? గవర్నమెంటే. ఓ 100 రూపాయలు ఎత్తుకపోతే దొంగ అనే కామన్ మ్యాన్ని ఒక గవర్నమెంట్ కాంట్రాక్టర్లకు ఈ తీరుగా ఒక్కొక్క లారీకి 14,000 రూపాయలు గవర్నమెంట్ డీడీ ఒక 6 లారీకి తీసుకుంటే, మీరు అందులో ఓవర్లోడ్ వేస్తున్నారు కాబట్టి 20,000 రూపాయలు. ఒక లారీకి 20,000 రూపాయలు మీరు ఒక కాంట్రాక్టర్కి ఇసుకకు దోసి పెడుతున్నారంటే ఎన్ని వేల లారీలు అవుతున్నాయి వంగమర్తిలో కానీ, ఇప్పుడు మీరు ఎక్కడైనా సరే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడైనా సరే అనుకోండి, మరి ఇసుకకు డబ్బులు వాపసు వస్తున్నాయా? అవి వస్తే గవర్నమెంట్లో దేనికి కలిపారు పబ్లిక్ ఖర్చులకు చెప్పండి నాకు. ఎందుకంటే ఇప్పుడు వంగమర్తి నుంచి పవర్ ప్లాంట్కి ఇసుక కొడుతున్నారు, ఓకే, నేను ఒప్పుకుంటున్నా. వంగమర్తి పవర్ నుంచి పవర్ ప్లాంట్కి ఇసుక కొడుతున్నా, అది ఒకటే మనకు ఇందులో న్యూస్ లాగా వస్తూనే ఉంది, టీవీలలో చూస్తూనే ఉన్నాం. అయినా కానీ దాని గురించి పట్టించుకునేది ఎవరు లేరు, అడిగేది ఎవరు లేరు. చలో ఓకే. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకుంటున్నాను నేను వాగులో పోయి ఇసుక ఎత్తుకోవచ్చుకోవాలంటే నా గ్రామ పంచాయతీలో, నా గ్రామంలో దానికి గవర్నమెంట్ పర్మిషన్ కావాలి. మరి అటువంటప్పుడు ఒక కాంట్రాక్టర్కు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాక ఒక పవర్ ప్లాంట్ కట్టమని, ఒక ప్రాజెక్టు కట్టమని, ఆ ఇసుకని వాడుకోవడానికి కూడా వాళ్ళకు ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు? నేను అడుగుతున్నా, ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు? ఆ ఇసుకకు ఒక్కొక్క లారీకి వచ్చేసి 16-20 వేల రూపాయలు ఖర్చు అయితే, అదే 20,000 రూపాయలు లెక్కేస్తే ఒక వంగమర్తి నుంచి కనీసం నేను పవర్ ప్లాంట్ చూస్తున్నా ఎన్ని సంవత్సరాల నుంచి రోజు ఒక 100 బండ్లు లోడ్ అవుతాయి. 100 బండ్లు ఇంటూ 20,000 రూపాయలు పర్ డే ఎంత ఇసుక పోతుంది నీకు? ఇట్లా ఎక్కడైనా సరే, ఏ ప్రాజెక్టుకైనా సరే, దేనికైనా సరే ఇరిగేషన్ అని చెప్పేసి ఫ్రీగా ఎత్తుకొని పోతున్నారు. ఎవరి సొమ్ము అది? పంచభూతాల నుంచి వచ్చిందంటే గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే పబ్లిక్, పబ్లిక్ సొమ్ము మీరు ఆగం చేస్తారు. మరి దానికి వచ్చే డబ్బుని వాళ్ళు ఇన్కమ్ ఇంత కాంట్రాక్ట్ అని చెప్పేసి ఆ కాంట్రాక్టు పట్టినప్పుడు సరిపోక మళ్ళీ పెంచుకుంటున్నారు. ఓకే, నేను ఒప్పుకుంటాను. పెంచేసి మళ్ళీ పెంచుతున్నారు, అయినా మీరు పెంచుతున్నారు, గవర్నమెంట్ సరిపోతలేవు అని ఓకే. మరి ఇవన్నీ కూడా తీయండి అందులోంచి. ఎన్ని లారీలకు ఇసుక ఖర్చు అవుతుంది, ఇది పబ్లిక్ సొమ్ము, ఈ పబ్లిక్ సొమ్ముని ఫ్రీగా వాడుకోకూడదు, ఇందులోంచి ఇన్ని డబ్బులు వాపసు రావాలని చెప్పేసి ఏ ఒక్క పార్టీ అడగదే. టీఆర్ఎస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, ఇక బీజేపీ మాత్రం అట్లా ఉండదు. ప్రతి ఒక్కదాన్ని ఖండిస్తూనే ఉంటుంది, ప్రతి ఒక్కదాని గురించి పోరాడుతూనే ఉంటుంది. రాబోయేది మా ప్రభుత్వమే, చూద్దాం. Note this point.